కర్నూలు జిల్లా గూడూరు మండలం గుడిపాడు గ్రామంలో వెలసినటువంటి శ్రీ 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 రామలింగేశ్వర స్వామి శివరాత్రి పండుగ శుభ సందర్భమున రామలింగేశ్వర స్వామి దేవాలయ కమిటీ నిర్వహించినటువంటి 6 6 పళ్ళ సైజు విభాగానికి బహుమతులు.
అవి పాపం ఇంటికి పోవాలనుకుంటున్నా అంతే.
ఈ యొక్క 6 పళ్ళ సైజు విభాగంలో మొదటి బహుమతి సాధించినటువంటి మొదటి రెండు బహుమతులు బోయ లింగన్న గారు, గురందొడ్డి గ్రామం, శ్రీబెలగల్ మండలం, కర్నూలు జిల్లా మరియు మునీంద్రబాబు గారు, పంచలింగాల, కర్నూలు రూరల్ మరియు కంబైన్ జి నల్రెడ్డి, రాయాపురం, గట్టు మండలం, జోగులాంబ, గద్వాల జిల్లా వారు రెండు జతల వారు కూడా 4000 అడుగుల సమానమైన దూరాన్ని లాగి మొదటి రెండు బహుమతులను కైవసం చేసుకుని ఉన్నారు. రావాలి,
గౌరవనీయులు శివారెడ్డి గారు, శివారెడ్డి కీర్తి శేషులు సితాకి శివారెడ్డి గారి కుమారుడు రావాల్సిందిగా మనం చేస్తున్నాం.
రావాలి బాబు,
కాంతారెడ్డి లక్ష్మీకాంతారెడ్డి గారు, దా నీ తలకాయ మిగిలించుకుంటావు రా, పెద్ద కొడుకు నువ్వే కదా, కాల్చినేది రోజు.
రావాలి. బోయ లింగన్న, గురందొడ్డి,
అనిమిరెడ్డి గారి కుమారుడు కేశవరెడ్డి రావాలి.
మునీంద్రబాబు, నల్రెడ్డి కంబైన్ జత వారు ఇద్దరు రావాలి.
ఇద్దరు రావాలా, కాడిద్దరు సమానమైన ఈడ. రాఘవారెడ్డి గారు రావాలా?
అన్నా రావాలి.
ఏం కాదు రా, నువ్వు ముందుకు రా.
నీడకు పోండి, నీడకు పోండి.
బోయ లింగన్న రా, లోపలికి రా, లోపలికి కన్ను.
రా.
అదేవిధంగా కంబైన్ జత వారు
రామిరెడ్డి గారి కుమారుడు ఉండరా, రామిరెడ్డి కుమారుడు శ్రీనివాసరెడ్డి గారు రావాలి. గౌరవనీయులు పెద్దలు వచ్చారా? ఓకే రైట్. పట్టుకో, ఉండు, ఎందుకు కూడా. ఇప్పుడు చెప్పు
మునీంద్రబాబు, జి నల్రెడ్డి కంబైన్ జత వారు రావాలి.
మణీంద్రబాబు రా, ముందు ఉండవండి, ఉండు.
లోపలికి రా, లోపలికి లోపల వండి మీరు ఇద్దరు రండి,
ఇంకొక జత కంబైండ్.
ఇద్దరు బోయ లింగన్న, మునీంద్రబాబు కంబైన్ జత.
రైట్ రండి సార్. శివారెడ్డి గారు రెండు కట్టలు 35,000 ఉన్నాయి చూడన్నా, అది కూడా 35,000.
ఇవతల తిరిగి ఇట్లా.
ఏ రాను,
రెండు జతల వారు కూడా 4000 అడుగుల
ఏ ఒక్కరే కంబైండ్ అంటే రెండు జతలు ఉన్నాయి, నువ్వు ఒక్కరినే తీసుకోవాలి ముని తరపున. మరి
ఇది ఈ జతకు, అది ఆ జతకు, ఇది ఈ జతకు.
శ్రీనివాసరెడ్డి గారు.
ఇక్కడ అన్న శ్రీనివాసరెడ్డి గారు లోపల వండి.
ఓకే రైట్. మల్లికార్జున రెడ్డి గారి బ్రదర్ కూడా వారికి సోదర స్వాగతం, సుస్వాగతం. ఇదో
ఇది ఈ జత వాళ్ళకు, ఇది ఈ జత వాళ్ళకి ఇవ్వండి. ఇక్కడ అందజేయండి.
ఇట్లా వీళ్ళకి అట్లా వాళ్ళకి గట్టిగా చెప్పండి, ఇద్దరు సమానమేమి?
ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. బహుమతులు అందజేస్తున్నారు. 4000 అడుగుల దూరాన్ని రెండు జతలు కూడా సమానంగా లాగి మొదటి బహుమతి 40,000, రెండవ బహుమతి 30,000, రెండు ఈచ్గా 35,000 రూపాయలు కైవసం చేసుకుని ఉన్నారు ఒక జత వారు.
కొద్ది ఇట్లా ఇట్లా.
Okay right. మొదటి రెండు బహుమతులు పూర్తయి ఉన్నాయి. మూడవ బహుమతి
మూడవ బహుమతి సాధించినటువంటి గౌరవ పెద్దలు విజయభద్ర గారు, ఎనగండ్ల గ్రామం, శ్రీబెలగల మండలం, కర్నూలు జిల్లా వారు 3897 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగి మూడవ బహుమతిగా 20,000 రూపాయలను కైవసం చేసుకుని ఉన్నారు.
ఎంచుకోమ్మా. విజయభద్ర వీరేనా? అది కూడా వీరే. కురువ సంఘం వారు
ఆ యొక్క మూడవ బహుమతి శ్రీ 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 మద్దిలేటి స్వామి దేవస్థానం తరపున వాల్మీకి సంఘం వారు అందజేస్తారు.
రెండు అయిపోయినాయి.
మూడవ
ఎలా పవర్ రావాలి?
వాల్మీకి సంఘం వారు.
నన్ను రాని రాని అయింది కానీ కల్పించినారు అమౌంట్.
దీంట్లో ఉండు నువ్వు, దీంట్లో ఉండు.
మూడో బహుమతి, రెండో బహుమతి, ఫస్ట్ సెకండ్ సమానమైన ఇద్దరు ఇచ్చారు.
మూడవ బహుమతి రావాలి బాబు.
కానీ కానీ ఏం కాదు.
విజయభద్ర ఎనగండ్ల విజయభద్ర లోపల వా, లోపల వా.
2000.
ఇదే ఈడే ఉన్నారు కదా ఫస్ట్ వాళ్ళు కదా వీళ్ళే, అదే వీళ్ళే ఆ మంచి చేతుల మీద ఇస్తారు. రెండవ బహుమతి కురువ సంఘం వారా మల్లికార్జున రెడ్డి గారు కురువ సంఘం వారు అందజేస్తారు.
కుర్వ సంఘం వారు. ఓకే,
ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి కురువ సంఘం వారు.
గట్టిగా చప్పట్లు కుర్వ సంఘం వారు.
రెండవ బహుమతిగా 30,000 రూపాయలు అందజేశారు.
పెద్ద ఆయన కూడా వచ్చారు. ఓకే, పట్టుకో. రైట్.
ఓకే,
వచ్చే సంవత్సరం కూడా మళ్ళీ నీ చేతుల మీద ఇవ్వాలి పెద్ద. నీ యొక్క భగవంతుడు ఆయుర ఆరోగ్యం ఇచ్చి చల్లగా ఉండాలా. ఓకే
అదేవిధంగా మూడవ బహుమతి విజయభద్ర అన్న లోపల వాళ్ళు డబ్బులు లోపల పెట్టుకుని లోపల
ఓకే, డబ్బు జాగ్రత్త.
వాల్మీకి సంఘం వారు అందజేయాలి 20,000 శ్రీ శ్రీ మద్దిలేటి స్వామి దేవస్థానం తరపున.
నాయుడు రావాలి, మద్దిలేటి గారు రావాలి. మద్దిలేటి గారు అదో
ఓకే, అందజేయాలి 20,000 మూడవ బహుమతి. గాంధీ తాతను మరసంగా పెట్టాను, తిప్పి పెట్టు గాంధీ తాత అట్లా.
ఇట్లా తిరగాలి అట్లా. ఓకే, గట్టిగా మూడో బహుమతి
ఒకసారి గట్టిగా చెప్పండి. మూడవ బహుమతి కూడా అందజేశారు. నాలుగవ బహుమతి సాధించినటువంటి గౌరవ పెద్దలు పరశురాముడు, రాజోలి గ్రామం, రాజోలి మండలం, గద్వాల జిల్లా.
మారమ్మ సంఘం,
ఆ యొక్క నాలుగవ బహుమతి దాతలు శ్రీ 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 మారమ్మ తల్లి దేవస్థానం తరపున మారమ్మ గుడి పెద్ద మనుషులు రావాలి. గిడి
మారమ్మ గుడి పెద్ద మనుషులందరూ రావాలి.
రావాలి. పరశురాముడు రాజోలి. నువ్వు మధ్యలో ఇక్కడ పరశురాముడు మధ్యలో ఉండు, మధ్యలో అక్కడ మధ్యలో మధ్యలో ఉండు పరశురాముడు.
పరశురాముడు అట్లా పట్టుకో.
అట్లా ఈ యొక్క మారమ్మ గుడి పెద్ద మనుషులు అందజేస్తున్నారు గిడ్డి మరి వాళ్ళు సహోదరులు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి వాళ్ళకు.
Okay, thank you.
ఐదవ బహుమతి మిన్నల్లా ప్యాలకుర్తి, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా. ఐదవ బహుమతి దాతలు శ్రీ శ్రీ గోవిందప్ప స్వామి దేవాలయం తరపున తెలుగు సంఘం వారు 5,000 రూపాయలు అందజేస్తారు.
నువ్వేనా మిన్నల్లా? ఓకే, అయితే
ప్యాలకుర్తి తెలుగు సంఘం వారు రావాలి.
గౌరవనీయులు తెలుగు సంఘం వారు, తెలుగు సంఘం వారు,
శ్రీ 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 గోవిందప్ప దేవస్థానం, గోవిందప్ప స్వామి దేవస్థానం తరపున తెలుగు సంఘం వారు రావాలి.
తెలుగు సంఘం వారు రావాలి.
అన్న మల్లికార్జున ఇక్కడ ఉన్నారు,
ఉన్నాడు
రావాలి. మండలం వారు 2000 అడుగుల దూరాన్ని లాగి ఐదవ బహుమతి కైవసం చేసుకుని ఉన్నారు.
ఓకే, అట్లా.
తెలుగు సంఘం వారు అందజేశారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి వారికి.
Okay, right.
Okay, thank you.
పందెం రాని జతలు రెండు ఉన్నాయి గ్రామానికి సంబంధించారు.
రెండున్నాయి మన గ్రామానికి సంబంధించిన జతలే. కన్సోలేషన్ బహుమతి 2,000. కురువ వెంకటేశ్వర్లు, కురువ అప్పాలు రావాలి.
కురువ వెంకటేశ్వర్లు అప్పాలు. Okay okay, thank you.